ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలో 44వ పద్యం. ఈ పద్యము పల్లెల్లో కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు జన బాహుళ్యములోకి వచ్చినటువంటి పద్యం. అన్ని పద్యాల కంటే కూడా ఈ పద్యం ఎందుకో నేను చాలామంది నోట యూట్యూబ్లో కాకుండా విన్నాను. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టే. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టే. వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే. వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే. స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పణులకెవ్వడు పోసె బరగపాలు. స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పణులకెవ్వడు పోసె బరగపాలు. మధుపాళికెవ్వడు మకరందమొనరించే, బసులకెవ్వడు సంగె బచ్చిపూరి. మధుపాళికెవ్వడు మకరందమొనరించే, బసులకెవ్వడు సంగె బచ్చిపూరి. జీవకోట్లను పోషింప నీవే కాని వేరొయక దాతలేడయ్య వెదకి చూడా. జీవకోట్లను పోషింప నీవే కాని వేరెయొక దాతలేడయ్య వెదకి చూడా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, అడవిలోని పక్షులకు ఆహారం ఎవరు పెట్టారు? మృగాలకెవరు మేత పెట్టారు? వనాలలో చరించేటువంటి వనచరులకు ఎవరు భోజనమిచ్చారు? వనాలలో పెరిగే చెట్లకు ఎవరు నీళ్లు చేదిపోశారు? తల్లి గర్భంలో ఉండే శిశువుకు ఎవరు పెంచారు? పాములకు పాలు ఎవరు పోశారు? తుమ్మెదలకు తేనెను ఎవరు సమకూర్చారు? పశువులకు పచ్చగడ్డిని ఎవరిచ్చారు? అంటే ఈ జీవకోట్లను 33 కోట్ల జీవరాశులు అంటూ ఉంటారు కదా, ఈ 33 కోట్ల జీవరాశులను పోషించేది నీవే కదా, ఇంకొక దాత ఎవరున్నారయ్యా? కానీ ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి? ఇది ప్రకృతి అని తెలుస్తుంది. కానీ ఆ భగవంతుడనే ఒక సూపర్ న్యాచురల్ పవర్ అనే ఆయన ఈ ప్రకృతిని నడిపిస్తూ ఉన్నారు. ఆ పరమాత్మ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస.